మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మిర్చి బజ్జీ ఎన్నోసార్లు చేశాను కానీ ఈ ఆలు బజ్జీ మాత్రం అస్సలు చేయలేదండి, నాకు అసలు రాదు. మనకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి ఆలు బజ్జీ ఎలా చేయాలని తెలుసుకొని మరీ చేశాను. ఫస్ట్ టైం చేసిన భలే వచ్చాయండి. ఇక నేను చేసిన ఆలు బజ్జీ ఎలా చేయాలో ఈ వీడియో ద్వారా చూపిస్తాను. బంగాళదుంపలు పెద్దగా ఉన్నవి తీసుకొని పీల్ తీసేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి, పలచగా వచ్చేటట్టు. ఆ బంగాళదుంప ముక్కల్ని ఒక గిన్నెలో నీళ్ళు పోసేసి ఆ ముక్కల్ని వేసేయాలి. లేదంటే బంగాళదుంపలు నల్లబడతాయి కాబట్టి ముక్కలు కోసుకున్న తర్వాత అలా చన్నీళ్ళలో వేసుకుంటే బాగుంటుంది. ఇక ఒక గిన్నెలోకి శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడేంత ఉప్పు, ఒక స్పూన్ వాము వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండి ఉండలు లేకోకుండా ఇలా కలిపేసుకోవాలి.
ఒక బౌల్.
ఇప్పుడు ఈ పిండిలోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మరోసారి పిండిని కలిపేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి డీప్ ఫ్రై చేసుకునే అంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమంలో వేసి మిర్చి బజ్జీలు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. మంట అయితే హై ఫ్లేమ్లో ఉంచాలి, తక్కువ ఉంచామనుకోండి బజ్జీ వేగకుండా ఉడుకుతాయి అన్నమాట. బజ్జీలు అయితే రెడీ అయినాయండి. ఫస్ట్ టైం వేసినా కానీ చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే.